నిన్న ఒక ఇన్సిడెంట్ గురించి మీ అందరికీ తెలియపరచాలి అంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక రకమైన దుష్ప్రచారాలు మాపైన ప్రత్యేకించి రాజమండ్రిలో ఒక విష సంస్కృతి ప్రారంభమైంది ఆ విష సంస్కృతి ఏంటి అసలు నిన్న జరిగిన ఒక సంఘటన మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర ఆ జంక్షన్ దగ్గరికి మాజీ ఎంపీ గారు మురళీమోహన్ గారు ప్రస్తుత ఎంపీ గారు పురంధ్రకేశ్వరి గారు అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే కూడా వీళ్ళు ముగ్గురు కూడా వచ్చి ఒక రకమైన ఫ్లైఓవర్ కట్టించింది మేమే అని ఆనందపడే కార్యక్రమం చేస్తూ ఉన్నారు మీరు క్రెడిట్ తీసుకుంటే తీసుకోండి దానికి నా అభ్యంతరం ఏం లేదు కాకపోతే ఫస్ట్ అంశాల గురించి వారీగా అక్కడ ఉన్న ముగ్గురికి కూడా ఏమీ తెలియదు అసలు నేషనల్ హైవే తాలూకా శాంక్షన్స్ ఎట్లాగైతాయి ఏంటి అనే అంశాల గురించి అంటే విత్ డ్యూ రెస్పెక్ట్ ఎందుకంటే మురళీమోహన్ గారు ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళు అదేవిధంగా పురంధ్రేశ్వరి గారు కూడా ఒక మాతృమూర్తి లాగే నేను వాళ్ళిద్దరినీ ఆ రకమైన గౌరవం ఇస్తాను కాకపోతే ఎవరైతే స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడో అతనికి అవగాహన లేదో లేకపోతే అతి తెలివితేటలు నాకేదో తెలియదు అసలు మోరంపూడి ఫ్లైఓవర్ ఒక్కసారి శాంక్షన్ అయిన తర్వాత పురంధ్రేశ్వర్ గారు చెప్పినట్టు రెండో శిలా పలకం ఎలా చేసుకుంటారు కమెన్స్మెంట్ ఆఫ్ వర్క్ అని అంటే నేను చేసిన పొరపాటు ఏంటంటే ఆ పెద్ద ఆయన మురళీమోహన్ గారికి గౌరవం ఇవ్వడమే అసలు ఫ్లైఓవర్ క్యాన్సిల్ అయింది మొర్రో అని చెప్తా ఉన్నా నేను చెప్పే అంశం ఏంటంటే ఒకసారి ఆమె చెప్తా ఉన్నారు కదా దేశంలో ఒకసారి వర్క్ స్టార్ట్ అయిన తర్వాత రెండోసారి కమెన్స్మెంట్ ఆఫ్ వర్క్ ఎక్కడ జరుగుతుంది ఆ శిలాపలకం వేసుకోవడం నేను ఇప్పుడు ఇప్పుడు దాకా చూడలేదని చెప్తా ఉన్నా మరి మీకు తెలుసో తెలీదో దేశంలో ఒకసారి శాంక్షన్ అయిన తర్వాత రెండోసారి ఎక్కడైనా శాంక్షన్ అవుతుందండి దట్టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఏదైనా ఉంటే రెక్టిఫికేషన్ జరుగుతుంది ఇవాళ మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చేసరికి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై రెండో తారీఖున మొత్తం ఒక ఐదు ఫ్లైఓవర్లు జొన్నాడ ఫ్లైఓవరు ఉండరాజువరం ఫ్లైఓవర్ తేతలి ఫ్లైఓవరు అదేవిధంగా కైకవరం ఫ్లైఓవరు మోరంపూడి ఫ్లైఓవర్ ఐదు ఫ్లైఓవర్లు శాంక్షన్ అయినాయండి అసలు ఎట్లా జరుగుతుంది అంటే నేను ఆన్ పేపర్ రికార్డెడ్ గా తీసుకోవాల్సింది ఎవరైతే ఇక్కడికి వచ్చిన సిజిఎం అజ్మేర్ ఖాన్ గారు ఆయన వచ్చినప్పుడు బైపాస్ రోడ్ వచ్చేసింది దివాన్ చెరువు నుంచి గుండెగోళ్ళ నిల్లే బైపాస్ రోడ్ వచ్చింది సో వైజాగ్ నుంచి వచ్చే ట్రాఫిక్ అంతా దివాన్ చెరువు మీదుగా ఫ్లై బైపాస్ రోడ్ వెళ్ళిపోతుంది సో ఇటు మోరంపూడి మీదకి ఎవరు రారు అని చెప్పేసి అది రిపోర్ట్ రాసుకుని నెగిటివ్ రిపోర్ట్ రాసుకుని అది పక్కకి వెళ్ళిపోయింది ల్యాబ్స్ అయిపోయింది దాని తర్వాత ఎంత కొట్లాడానో పార్లమెంట్ వేదికగా నేను ఎన్ని సార్లు మాట్లాడా వీడియోలు కూడా చూపిస్తాను నేను ఇన్నిసార్లు మాట్లాడి మినిస్టర్ ఆయన నితిన్ గడ్కరీ గారు ఆయన స్వయంగా రెస్పాండ్ అయ్యి విల్ సీట్ అనే పదాలు తీసుకుని వచ్చిన తర్వాత అసలు ఈ రకమైన దుష్ప్రచారము విష సంస్కృతి ఏంటండి అసలు మోరంపూడి ఫ్లైఓవర్ సంవత్సరం క్రితం దాకా ప్రారంభమే కాల మురళీమోహన్ గారు వెళ్ళిపోయి దగ్గర దగ్గర ఐదు ఆరు సంవత్సరాలు అవుతుంది అసలు ఎందుకు జరుగుతుంది ఇలా చెప్తా ఉన్నాను ఐదు ఫ్లైఓవర్లు ఇగో శాంక్షన్ కాపీ తీసుకోండి చూడండి నేను ఆ రోజు చేసిన తప్ప ఏంటంటే అది ఏదైతే ల్యాబ్స్ అయిపోయిందో ఆ ల్యాబ్స్ తీసేసేవలసింది తీసి ఫ్రెష్ గా నేను ఫౌండేషన్ అని వేయవలసింది అంటే అక్కడ ఉన్న అధికారులు ఫస్ట్ ఎందుకు క్యాన్సిల్ అయింది దాని తర్వాత ఎందుకు మళ్ళీ రీశాంక్షన్ అయ్యింది మళ్ళీ వాళ్ళ పైన అనవసరమైన మెమోలు పడతాయని నేను దానిపైన ఉపేక్షించాను ఫస్ట్ సబ్జెక్ట్ పూర్తిగా తెలుసుకోండి ఇంకొక అంశం ఏం చెప్తా ఉన్నారంటే ఒక దుష్ప్రచారము మోహన్ గారు ఫౌండేషన్ స్టోన్ తీసి అక్కడ పెట్టించారు అది నేను వచ్చిన తర్వాత తొలగిచ్చాననే ఒక ప్రచారం చేస్తా ఉన్నారు అది కూడా నాకు నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది ఇప్పుడు నేను తీసాను ఆ ఫౌండేషన్ స్టోన్ ఎప్పుడైతే అక్కడ ఉన్న అధికారులు అది రోడ్ మధ్యలో మధ్యలో అంటే ఒక కార్నర్కే పెట్టినప్పటికీ కూడా ఆ ఫ్లైఓవర్ ఎక్స్టెన్షన్ రోడ్ వైండింగ్లో లో ఏదైతే అక్కడ డ్రైనేజ్ కడుతున్నారు పెద్ద కల్వోట ఆ కల్వోట్ కట్టే ప్రాంతం దగ్గర ఆ శిలాఫలకం ఉంది అది హైవే అధికారులు తొలగించి ఉండొచ్చు లేకపోతే ఉన్న కాంట్రాక్టర్స్ తొలగించి ఉండొచ్చు దానికి నాకు ఏం ప్రమేయము అసలు అసలు ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము ఇప్పుడు సాక్షాత్తు నితిన్ గడ్కరీ గారిని రాజమండ్రి తీసుకుని వచ్చారు కేవలం ఈ మారంపూడి ఫ్లైఓవర్ కి కొట్లాడి కొట్లాడి తీసుకుని వచ్చారు ఆర్ట్స్ లో ప్రోగ్రామ్ పెట్టించాం మళ్ళీ ఆయనకి ఇక్కడ కడియం నర్సరీస్ గురించి చాలా గొప్పగా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ కడియం నర్సరీస్ వంకన ఆయన రాజమండ్రి తీసుకుని వచ్చాం ఇంత కార్యక్రమం చేసి ఈ రకంగా చేస్తే సాధించింది మేమే గుండెల మీద చేతులు వేసుకుని చెప్పండి నేను కాదని అనట్లేదు మీరు తిరిగి ఉంటారు ఫ్లైఓవర్ గురించి కాకపోతే జరిగిన వాస్తవాలు ఇవ్వండి మనం పక్కదారి పట్టిద్దాము క్రెడిట్ తీసుకోవాలంటే తీసుకోండి దానికి పోయిందే ఉంది కాకపోతే జరిగిన వాస్తవాలు ప్రజల ముందు పెడతా ఉన్నా అక్కడ ఏంటంటే ఎలా ఉందని అంటే అక్కడ ఉన్న ముగ్గురికి కూడా పూర్తి స్థాయి నేషనల్ హైవేస్ గురించి కానీ లేకపోతే అక్కడ ఉన్న సిస్టమ్స్ గురించి కానీ అవగాహన లేదు అని నేను అనుకోవాలి ఇప్పుడు పురంధరేశ్వర్ గారు ఇప్పుడు ఏదైతే సక్సెసర్ ఎంపీ కింద వచ్చారు కాబట్టి ఆమె కూడా ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి ఏదైతే నేషనల్ హైవే గురించి నేను మాట్లాడాల్సి వస్తే నేను సుమారుగా నాలుగు ఫ్లైఓవర్లు మే పదిహేడు రెండు వేల ఇరవై మూడో తారీఖున ఇది అబౌట్ సాంక్షన్ ఈ కాపీస్ ఇది ఏమిటంటే ఒకటి లాలాచేరు ఫ్లైఓవర్ నెక్స్ట్ ఇక్కడ ఐటీసీ అంటే ఇక్కడ బెస్ట్ ప్రైజ్ ఓఎన్జీసీ దగ్గర జంక్షన్ ఉంది ఐటీసీ జంక్షన్ ఫ్యూచర్ కిడ్ స్కూల్కి వెళ్ళేది నా పిడింగోయ వెళ్ళేది అది ఆ జంక్షన్ అదేవిధంగా బొమ్మూరు జంక్షన్ వేమగిరి జంక్షన్ కి ఈ నాలుగు జంక్షన్ కి సుమారుగా మూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ దీన్ని అట్ దర్లియెస్ట్ సాధించే ప్రయత్నం చేయండి అది తీసుకుని వచ్చి ఇప్పుడు నా టైంలో నేనైనా మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేసి శిలా పలకానికి తీసుకురావాలి కాకపోతే అది ఎలక్షన్స్ దగ్గర వచ్చేసింది ఎందుకంటే మే పదిహేడు రెండు వేల ఇరవై మూడున ఇది ఆల్మోస్ట్ బోర్డుకు వెళ్ళింది మళ్ళీ దాని తర్వాత మాల బడ్జెట్ కానీ లేకపోతే నేషనల్ హైవే బడ్జెట్స్ గానీ ఆపరేట్ అయిపోయినాయి సో ఆ బడ్జెట్స్ పెట్టలేక ఇది అయింది లేకపోతే ఇది కూడా ఈ నాలుగు ఫ్లైఓవర్లు కూడా నేనే తీసుకుని వచ్చి శిలాపాలకం వేసి టెండర్స్ క్వాలిఫర్ చేయాలి దీనిపైన మీరు వర్క్ స్టార్ట్ చేయండి మూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ దీనిపైన నాలుగు ఫ్లైఓవర్లు ఈ నాలుగు ఫ్లైఓవర్లు సాధించండి అప్పుడు మీకు క్రెడిట్ వస్తుంది మీ హయామంలో నాలుగు ఫ్లైఓవర్లు సాధించారు పోనీ భరత్ హయామంలో ఒకటే తెచ్చాడు మీరు నాలుగు తెచ్చారు అనే క్రెడిట్ తెచ్చుకోండి అమ్మా అవన్నీ కూడా రెండు మూడు సంవత్సరాల నుంచి కొట్లాడి కొట్లాడి ఆ స్టేజ్కి తీసుకుని వెళ్ళా ఈ డిపిఆర్లు స్టేజ్లో అసోసియేట్స్కి పంపించి ఆ డీపీఆర్లు తీసి అక్కడ ఉన్న అధికారులని వర్కౌట్ చేసుకుని ఎన్ని చెయ్యాలని అంటే ఏం సామాన్యం కాదు ఆ వర్కౌట్ చేయండి నేను ఎన్నిసార్లు తిరుగుంటాను ఇది కాకుండా దీనికన్నా పెద్ద కార్యక్రమం ఏంటంటే రాజమండ్రికి బైపాస్ రోడ్ అంటే ఒక ఔటర్ రింగ్ రోడ్ లాగా ఒక సెమీ సర్కిల్ ఔటర్ రింగ్ రోడ్ లాగా ఇట్స్ కమింగ్ ఫ్రమ్ దివాన్చెరు రాజానగరం మధ్యలో స్టార్ట్ అయ్యి అక్కడ నుంచి వేమగిరి దాటిన తర్వాత పొట్టి లంక జొన్నాడ మధ్యలో ల్యాండ్ అవుతుంది దీన్ని కూడా ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఒకటి దీన్ని అక్కడ ఏదైతే మార్త్ ఉంటారు మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ హైవే మార్త్ రికమెండేషన్ చేసి నేషనల్ హైవేకి చైర్మన్ కి పంపించారు శాంక్షన్ ఇది కూడా మీరు సాధించి దానిపైన కూడా ఒక శిలాపలకం వేసుకుని రాజమండ్రికి ఒక ఔటర్ రింగ్ రోడ్ తీసుకురండి ఇది కదా మనం చేయాల్సిన కార్యక్రమము ఎంతసేపు ఒకటే ఫ్లైఓవర్ పట్టుకుని వేలాడుతూ అది మేం చేసాం ఏం చేసాం చేసే మీరు తీసుకోండి నేను ఎంత కొట్లాడానో ఏం చేశాను నాకు తెలుసు భగవంతుడికి తెలుసు రాజమండ్రి ప్రజలకు కూడా తెలుసు ఇవన్నీ కూడా ఫస్ట్ మీరు రాజమండ్రికి ఒక ఔటర్ రింగ్ రోడ్ తీసుకురండి ఎలాగో మీరు బీజేపీ అధ్యక్షురాల కింద ఉన్నారు కాబట్టి మీకున్న ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని ఔటర్ రింగ్ రోడ్ తీసుకొస్తే రాజమండ్రి ప్రజలు గుర్తుపెట్టుకుంటారు ఒకటి ఏంటంటే రాజమండ్రిలో కూడా ప్రజలందరూ కూడా స్థానికులు కన్నా స్థానికేతరులు అంటే వలస వచ్చిన వాళ్ళు వాళ్ళందరికీ కూడా ప్రజాప్రతినిధులుగా ఎక్కువ అవకాశాలు కల్పించారు అంటే స్థానికుల కన్నా బయట వాళ్ళకి ఎక్కువ అవకాశాలు కల్పించారు అంటే బయట వాళ్ళు అంటే మరి ప్రేమో లేకపోతే ఇంకా ఎక్కువ చేస్తారనో మరి అవకాశాలు కల్పించారు ఎలాగో మురళీమోహన్ గారు ఏంటనేది రాజమండ్రి ప్రజలందరికీ తెలుసు ఆయన గెలిచిన తర్వాత ఏ మేరకు వర్క్ చేశారు ఏ మేరకు కనిపించారు అనేది అదే రకంగా మీరు కూడా ఆయన బాటలో వెళ్తారా లేకపోతే రాజమండ్రి ప్రజలకు అందుబాటులో ఉంటారా అది మీరు డిసైడ్ చేసుకోండి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాక్ట్ న్యూస్